BJP సారథ్యం కార్యక్రమంలో భాగంగా Eluru జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర BJP పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఘంటా పద్మశ్రీ ప్రసాద్ మర్యాద పూర్వకంగా కలుసుకొని పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య జిల్లా ప్రజల సమస్యలు, ముఖ్యంగా కొల్లేరు సరస్సు సమస్యకు శాశ్వత పరిష్కారంపై విస్తృతంగా చర్చలు జరిగాయి. కొల్లేరు పరిసర ప్రాంతాల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, రైతుల పంటల నష్టాలు, జీవనోపాధి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని శ్రీమతి ఘంటా పద్మశ్రీ ప్రసాద్ కోరారు. దీనికి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సానుకూలంగా స్పందించి కేంద్ర రాష్ట్ర సమన్వయంతో సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
Very good. Congratulations. ఇందులో ఇది కూడా అయిపోయింది, పంచాయతీ ఇది కూడా అంటే.